హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందుని. గోంగూర చికెన్ కర్రీ అండి. చికెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందులో గోంగూర కాంబినేషన్తో సూపర్గా ఉంటుంది. దీనికోసం నేను ఇక్కడ 4 మీడియం సైజు గోంగూర కట్టలను తీసుకున్నాను. కాడలు లేకుండా నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. చికెన్ వచ్చి వితౌట్ స్కిన్తో కేజీ వరకు తీసుకున్నానండి. విత్ బోను, కొంచెం కారం, కొంచెం ఉప్పు కలిపి పక్కన పెట్టేసుకోవడమేనండి. కొద్దిగా వేసుకోవాలి. ఈ యొక్క గోంగూర కోసం నేను ఇక్కడ 6-7 పచ్చిమిర్చి, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. పచ్చిమిర్చి అనేవి చాలా ఘాటు తక్కువగా ఉన్నాయండి ఇవి, అందుకని నేను ఇక్కడ ఎక్కువ తీసుకున్నాను. ఇలా నీట్గా కడిగేసుకుని కట్ చేసుకుని గోంగూరలో వేసుకోవాలండి. నేను ఇక్కడ తీసుకున్న గోంగూర చాలా పుల్లగా ఉన్నదండి. మన గోంగూర పులుపును బట్టి కూడా కారం, ఉప్పు, పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. దీనిలో నేను ముందుగా కట్ చేసి పెట్టిన ఇవన్నింటిని వేసేసి పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయని 1.5 స్పూన్ వరకు ఉప్పు, 1.5 స్పూన్ వరకు కారం వేస్తున్నానండి. కారం కూడా మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసి వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఈ యొక్క కొలత ప్రకారం నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. దీనిలో కొంచెంగా ఆయిల్ వేసి ఒక అర గ్లాసు వరకు వాటర్ అనేది వేస్తున్నానండి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఈ గోంగూరని మనం బాయిల్ చేసుకోవాలి. మూత పెట్టేసి బాయిల్ చేసుకోండి సిమ్లో పెట్టుకుని. ఈ గోంగూర బాయిల్ అయ్యే లోపల చికెన్ కూడా ప్రిపేర్ చేసుకుంటే మనకి త్వరగా అవుతుందండి కర్రీ అనేది. చికెన్ కోసం నేను ఇక్కడ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, ఒక మీడియం సైజు టమాటాని కట్ చేసి పెట్టుకున్నాను. వేరొక స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టి దానిలోనే కొంచెంగా ఆయిల్ వేసి ఈ ఉల్లిపాయలు అనేవి వేసి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఎక్కువ వేగాల్సిన పని లేదండి. ఆయిల్ అనేది మనం నీసు కూర కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. మీరు తీసుకునే చికెన్ బట్టి కూడా ఆయిల్ ఎక్కువ తక్కువ చూసి వేసుకోవడమే. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చికెన్ అంతటిని ఈ ఉల్లిపాయల దానిలో వేసేసుకుని చక్కగా కలుపుకొని ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ అయిన తర్వాత వాటర్ అంతా తగ్గిన తర్వాత దీనిలో 1.5 స్పూన్ వరకు కారము, ఒక అర స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నానండి. ఇక్కడ కూడా రాళ్ళ ఉప్పునే వాడుతున్నాను నేను. ఇలా ఈ రెండింటిని వేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టిన ఒక టమాటా ముక్కలు కూడా వేసి ఈ టమాటా ఉప్పు కారం అంతా మెత్తగా మగ్గి ముక్కలకు బాగా పట్టే వరకు మగ్గించుకోవాలి. నాకు చికెన్ అనేది ముందుగా బాగా ఉడికిపోయిందండి, లేదంటే మీరు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు గోంగూర కూడా ఈ లోపల రెడీ అయిందండి. ఈ రెడీ ఉడికిపోయిన ఈ గోంగూరలో పప్పు గుత్తి పెట్టి ఇలా చక్కగా మెత్తగా మెదుపుకోవాలండి, అదే రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న ఈ గోంగూరని ఇక్కడ ఉప్పు కారంలో బాగా మగ్గించుకున్న ఈ చికెన్లో వేసి కలుపుకుని ఒక 5-10 నిమిషాలు గోంగూరతో పాటు స్టవ్ మీదే ఉంచి మగ్గించుకోవాలండి. అప్పుడు ఆ గోంగూరలో ఈ చికెన్ అంతా బాగా టేస్టీగా అవుతుంది. ఇలా ఒక 5 నిమిషాలు ఉంచుకున్న తర్వాత డిష్ అవుట్ చేసుకోవడమేనండి. అంతేనండి, గోంగూర చికెన్ కర్రీ రెడీ అవుతుంది. దీన్ని బిర్యానీలో కానీ జీరా రైస్, వైట్ రైస్లో ఎలా అయినా తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Like, share, subscribe.